తెలంగాణకు భారీగా పెట్టుబడులను సమీకరించడమే లక్ష్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సింగపూర్, దావోస్ పర్యటనకు వెళ్లారు. ఆరు రోజుల విదేశీ పర్యటనలో భాగంగా ఆయన ఢిల్లీ నుంచి సింగపూర్ వెళ్లారు. అక్కడ మూడు రోజుల పర్యటన అనంతరం దావోస్ వెళ్తారు. IT, పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు, పరిశ్రమల శాఖ ఉన్నతాధికారులు ఈ పర్యటనలో సీఎం రేవంత్ వెంట ఉంటారు. ఇవాళ, రేపు, ఎల్లుండి సీఎం, మంత్రి, అధికారులు సింగపూర్లో పర్యటిస్తారు. రాష్ట్రంలో పెట్టుబడులకు సంబంధించి వివిధ కంపెనీల ప్రతినిధులతో సంప్రదింపులు జరుపుతారు. ప్రపంచంలోనే పేరొందిన Singapore institute of technical education ను సందర్శిస్తారు సీఎం రేవంత్. నైపుణ్యాభివృద్ధికి ఆ యూనివర్సిటీ ఎంచుకున్న కోర్సులు, అనుసరిస్తున్న విధానాలను అధ్యయనం చేస్తారు. రాష్ట్రంలో కొత్తగా ఏర్పాటు చేసిన తెలంగాణ యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీకి సహకారం అందించేందుకు సింగపూర్ ఐటీఈతో ఒప్పందం చేసుకుంటారు. సింగపూర్లో రివర్ ఫ్రంట్ను సందర్శిస్తారు. మూసీ పునరుజ్జీవన ప్రాజెక్టును ప్రపంచ స్థాయిలో చేపట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యం ఇస్తున్నందున అక్కడి రివర్ ఫ్రంట్ ఏరియాను అభివృద్ధి చేసిన తీరును పరిశీలిస్తారు. సింగపూర్ పర్యటన అనంతరం ముఖ్యమంత్రి బృంద సభ్యులు ఈ నెల ఇరవైన ఉదయం దావోస్ చేరుకుంటారు. ఇరవై నుంచి ఇరవై రెండు వరకు వరల్డ్ ఎకనామిక్ ఫోరం వార్షిక సదస్సు రెండు వేల ఇరవై ఐదులో పాల్గొంటారు. దేశ విదేశాలకు చెందిన ప్రజా ప్రతినిధులు, పారిశ్రామికవేత్తలు, ఆర్థిక నిపుణులు సదస్సుకు హాజరు కానున్నారు. పారిశ్రామికవేత్తలతో రాష్ట్రానికి పెట్టుబడులపై చర్చించి ఒప్పందాలు చేసుకోనున్నారు. వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో తెలంగాణలో పెట్టుబడులకు ఉన్న అవకాశాలపై ఆ సదస్సులో వివరించనున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న పారిశ్రామికవేత్తలకు రాష్ట్రంలో పెట్టుబడుల ప్రాధాన్యతపై వివరిస్తారు. ఇక జనవరి ఇరవై నాలుగున సీఎం రేవంత్ రెడ్డి బృందం తిరిగి రాష్ట్రానికి చేరుకుంటారు. పెట్టుబడుల గమ్యస్థానంగా తెలంగాణను ప్రపంచానికి పరిచయం చేసేందుకు దావోస్ పర్యటనను రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా భావిస్తోంది. గతేడాది దావోస్ పర్యటన సందర్భంగా రాష్ట్రానికి నలభై వేల కోట్ల పెట్టుబడుల్ని ప్రభుత్వం సమీకరించింది. ఈసారి అంతకు మించి పెట్టుబడుల్ని తేవడమే లక్ష్యంగా తమ పర్యటన కొనసాగుతుందని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు.